అనుకోని విపత్తులు, ప్రకృతి వైపరీత్యాల బాధితులకు రెడ్ క్రాస్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని కావలి రెడ్ క్రాస్ విపత్తు నిర్వహణ విభాగం కన్వీనర్ జనిగర్ల మనోహర్ తెలిపారు. శుక్రవారం రాత్రి బుడంగుంట దళిత కాలనీ మాతమ్మ గుడి వీధికి చెందిన కేశవరపు సుగుణమ్మ పూరిల్లు అగ్ని ప్రమాదంలో కాలిపోయింది. శనివారం ఉదయం రెడ్ క్రాస్ సభ్యులు ఆమె ఇంటికి వెళ్లి పరామర్శించారు. ఆమెకు తక్షణ సహాయంగా నూతన దుస్తుల కిట్, వంటపాత్రల సెట్, టార్పాలిన్ పట్ట అందజేశారు. ఈ కార్యక్రమంలో మనోహర్ తో పాటు రెడ్ క్రాస్ జిల్లా పాలకమండలి సభ్యులు కలికి శ్రీహరిరెడ్డి, Kavali red cross vice chairman K Harinarapa Reddy, పాలకమండలి సభ్యుడు బెజవాడ ప్రసన్నకుమార్ పాల్గొన్నారు.
తెలియదు, నేను బయటకు వెళ్ళిపోయినాను. పిల్లకాయలు టైం అయింది, వాళ్ళు దించుకోవాలి కదా అని బయటకు వెళ్ళిపోయాను. అంట్లు తోముకోవడానికి కూర్చున్నాను. ఆ పక్కింటి ఆమె కేకేసింది, నాకు నాకు తెలియదు.
మంట వచ్చిందని చూసి
ఆ మిద్దెకి చూసింది.
పిఎస్ని పిలవండి సార్. మండుకుంటుందా? మళ్ళీ చేస్తాడులే, ఆయన చేస్తాడు.
అప్పటికి నేను ఇక్కడ దాకా వచ్చేసి నిప్పు నీళ్లు పోస్తా ఉంటే ఎక్కువైపోతా ఉంది. భయపడి బయటకు వెళ్ళిపోయాను. కేకేస్తే అందరూ వచ్చారు.
బట్టలు పట్టలు ఖచ్చితంగా ఇస్తున్నాం. మాకు రాత్రి చూసాము, అందుకే వెంటనే ఉదయం రేషన్ ఇచ్చారా? మీకు రేషన్ ఇచ్చారా? ఏం ఇచ్చారా? బియ్యం ఇచ్చి ఉంటారు, తీసుకోండి, ఇస్తారు కదా. కార్డు బల్ల మీ ఆధార్ కార్డు నెంబర్ ఉంది, ఇచ్చేస్తారు, తీసుకున్నారు.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.